ఎన్నో పోరాటాలతో సాధించుకున్న తెలంగాణలో పేదలు ఇంకా వెనుకబడిపోయారు. కూడుగూడో గుడ్డ కోసం ఎంత పోరాటం చేశామో, ఎన్ని దెబ్బలు తిన్నామో మాకే తెలుసు. సాధించుకున్న తెలంగాణలో గత బీఆర్ఎస్ నాయకులు మమ్మల్ని పూర్తిగా విస్మరించారు. ప్రభుత్వ పథకాలు, డబుల్ బెడ్రూమ్లు, ఇల్లు, స్కీమ్స్ అంటూ కూడా మాయమాటలు చెప్పి మమ్మల్ని పూర్తిగా మోసం చేశారు తప్పితే మమ్మల్ని పట్టించుకున్న నాదుడు లేడు అని చెప్పేసి కూడా వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఎన్నిసార్లు అధికారుల దగ్గరికి తిరిగినా, డబుల్ బెడ్రూమ్ల కోసం అప్లై చేసినా కనీసం పట్టించుకోకపోగా మమ్మల్ని మెడలు పట్టుకొని బయటికి నెట్టారు తప్పితే మా సమస్యలు విన్న నాదుడే లేడని చెప్పేసి కూడా వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు ఒక ఫ్యామిలీ ఉంది. వాళ్ళు ఎంతో కాలంగా కూడా డబుల్ బెడ్రూమ్ కోసం అప్లై చేశారు. ఆ బీఆర్ఎస్ హయాంలో ఎన్నిసార్లు తిరిగినప్పటికీ మా కాళ్ళు అరిగిపోయాయి తప్ప మాకు ఇంతవరకు కూడా డబుల్ బెడ్రూమ్ అందలేదు అని చెప్పేసి కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో వారు అసలు ఎందుకు వాళ్ళకి ఇబ్బందులు పడుతున్నారు, వారి పరిస్థితి ఏంటి, వారికి ఏం కావాలి తదితర అంశాలను గురించి అయితే తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మీ పేరండి?
నా పేరు రమేష్ సార్. రమేష్. మేము ఈ శివరాంపల్లిలో మేము 40 ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉంటున్నాము. మాకు ఏమీ లేదు, రోడ్డు మీద పడుతున్నాం సార్. మేము కిరాయిలు కట్టలేకపోతున్నాము, మేము ఏమి చేయలేకపోతున్నాము. నా పెళ్ళామును నా పిల్లలని రోడ్డు మీద పడేసుకొని నేను తిరుగుతున్నాను రోడ్డు మీద సార్. నాకు డబుల్ బెడ్రూమ్ ఇప్పుడు
అంటే ఇప్పుడు నువ్వు అంటే మీ కుటుంబాన్ని పోషించడం కోసం ఏం చేస్తావు?
కుటుంబం కోసం చేస్తున్నాం సార్. నేను హెయిర్ కటింగ్ షాప్ చేస్తాను లీజుగా. కూలీ వస్తుంది సార్ నాకు, 200-300 వస్తాయి. ఆ 200-300తోని నా పెళ్ళాం పిల్లల్ని సాధించుకుంటున్నాను.
మరి ఎట్లా ఈ వచ్చే 200-300తోనే నువ్వు ఫ్యామిలీని ఎట్లా ఈ రోజుల్లో బతికిస్తున్నావు?
అదే బతికించుకోలేకపోతున్నాను సార్. మీరు డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నా అన్నారు. మీరు ఏ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా నన్ను పట్టించుకుంటలేరు సార్. గేటు బయట నుంచి పడేస్తున్నారు. మళ్ళీ నేను ఏం చేయాలి? మళ్ళీ నా గ్రామం ఇదే, నా ఓటర్ లిస్ట్ ఇదే, నా పుట్టుక పురుగం ఇదే, నా నాన్నలు అంతా ఇదే. ఏం చేయలేకపోతున్నాను సార్. మళ్ళీ మీరు నాకు సాయం చేస్తలేరు. మీరు ఏ ఏ స్కీమ్ పెట్టమంటే ఆ స్కీమ్ పెట్టాను సార్. మళ్ళీ నన్ను ఆదుకున్న వాళ్ళు ఎవరు? నా ఫ్యామిలీని ఆదుకున్న వాళ్ళు నన్ను
అంటే గతంలో సీఎం కేసీఆర్ ఎవరైతే ఉన్నారో డబుల్ బెడ్రూమ్లను తీసుకొచ్చాడు అని చెప్పి కూడా ఉన్నాయి. అంటే చాలామంది అప్లై కూడా చేసుకున్నారు. ఎందుకు మీరు అప్లై చేసుకున్నారా?
చేసుకున్నాను సార్. చంద్రబాబు నాయుడువి అప్లై చేసుకున్నాము, ఎంతోమందికి ఇచ్చారు సార్. మళ్ళీ మాకే ఎందుకు రాలేదు? మా ప్రాబ్లమ్స్ కావాలి సార్.
అంటే కేసీఆర్ హయాంలో అప్లై చేసుకోలేదా?
చేసుకున్నాను సార్. కేసీఆర్ అపాయింట్మెంట్ నా ఐడెంటి కార్డు మీద ఉన్నది, కేసీఆర్ది.
ఏంటి ఈ సర్టిఫికెట్లు ఏంటి? ఇది కేసీఆర్ దాంట్లోనా?
కేసీఆర్ ఇచ్చాడు ఇది.
ఏమన్నాడు మరి కేసీఆర్ దాంట్లో అప్లై చేస్తే అధికారులు ఏమన్నారు?
కేసీఆర్ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తావి, వస్తుంది పోండి, వస్తుంది పోండి, వస్తుంది పోదండి అని మాకు తిప్పుతున్నారు సార్. అంతే, అయినా దగ్గర తిరిగినా కొద్దీ వస్తుంది వస్తుంది పోదండి అని అంటున్నారు.
ఎన్నిసార్లు అప్లై చేసినావు?
దాదాపు ఇప్పుడు 3 సార్లు చేశాను సార్. 3 సార్లు
ఎన్నిసార్లు అప్లై చేసినా కానీ నీకు డబుల్ బెడ్రూమ్ లేలే.
ఇయ్యలేదు.
మరి అడగలేదా ఎందుకు రావట్లే నాకు?
అడిగినా ఇస్తాం పోండి అని అంటున్నారు అంతే.
సెకండ్ లిస్ట్ వస్తుంది, థర్డ్ లిస్ట్ వస్తుంది, ఫస్ట్ లిస్ట్ వస్తుంది అని ఇదే ఒకటి అంటున్నారు.
నేను చెప్తా సార్.
అమ్మా మీరు చెప్పండి, గతంలో కేసీఆర్ ఎంతోమందికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు, మరి మీకు ఎందుకు ఇవ్వలేదని మీరు అడగలేదా?
ఎందుకు లేదు సార్, అడిగినాం సార్ ఎన్నోసార్లు మేము. ఎమ్మెల్యే ప్రకాష్ గారు దిగినాము, శివరాంపల్లి ఎక్కడ తినా కానీ మేము ఏం ప్రయత్నం చేసినా మాకు ఇవ్వలేడు. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వంలో కొన్ని అక్రమాలు జరిగినాయి, అన్యాయాలు జరిగినాయి. ఉన్న వాళ్ళకే 2-2 టైమ్స్ ఇండ్లు ఇచ్చారు, లేని వాళ్ళకి అసలే పెండింగ్ పెట్టిండ్రు, ఇవ్వలేరు. మేము ఎన్నిసార్లు తినా పంపిస్తుండ్రు, పోండి అని దొబ్బిండ్రు. ఎన్నిసార్లు ప్రయత్నించిన అధికారులు, ఎమ్మెల్యే గారు ఎవ్వరు మున్సిపాలిటీ అక్కడ కూడా దొబ్బేసిండ్రు మాకు.
ఎవరు అధికారులా మంత్రులా?
మరి డబుల్ బెడ్రూమ్ రెండు రెండు ఇండ్లు ఇచ్చే వాళ్ళకి ఇచ్చిండ్రు, మరి డబ్బులకు అమ్ముకుర్రు, ఏం అమ్ముకుర్రు. కేసీఆర్ ప్రభుత్వం చాలా అన్యాయం చేసింది సార్.
ఎంతమంది నీకు పిల్లలు?
ఒక బాబు
ఒక బాబు. చదువుకుంటుండా?
చదువుకుంటున్నాడు సార్, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడు. కాకపోతే మేము రెంట్ కట్టలేకపోతున్నాము, రోడ్డు మీద అవుతుంది, ప్రతి నెలకు రెంట్ కట్టలేకపోతున్నాం.
ప్రభుత్వ పథకాలు వేరే ఏమన్నా అందుతున్నాయా?
ఇప్పుడు ఏం అందలేవు,
బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో పథకాలు చేపట్టారు కదా, ఏమీ అందలేదా?
ఏ పథకాలు
ఒక్కటి ఏం రాలేదు, ఒక్క పథకం రాలేదు.
అంటే చెప్పిన ఏ పథకాలన్నీ ఉత్తుత్త మాటలే అంటారా?
అన్ని పేపర్లు అన్నీ ఉన్నాయి సార్.
ఉట్టిన మాటలే, ఉట్టిన మోసాలన్నీ.
సో మరి ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, 1 year కూడా పూర్తి చేసుకుంది, మరి ఎట్లా హామీ ఏమన్నా ఇచ్చారా అధికారులు?
ఈ అప్లికేషన్ మన కొత్తగా ముఖ్యమంత్రి అయినందుకు ఒక అప్లికేషన్ రాసిచ్చారు సార్.
ఆమె
ఆ అప్లికేషన్ రాసుకొని పెట్టుకున్నాము. ఇది డబుల్ బెడ్రూమ్ ఇస్తామని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వంలో.
మరి ఎట్లా ఇస్తారన్న నమ్మకం ఉందా?
ఏమో దయచేసి ఇస్తే బాగుంటుంది కదా సార్ మా అసుంటి వాళ్ళ గరీబులకు అని మేము ఆలోచిస్తున్నాం సార్.
ఆయన మీద డిపెండ్ పెట్టుకున్నాం.
అమ్మా ఏమన్నారు మరి? ఎక్కడికి వెళ్ళారు ఈ అప్లికేషన్ పెట్టడానికి? ఎక్కడికి వెళ్ళారు?
ఈయన మన శివరాంపల్లి గ్రామంలో అప్లికేషన్ ప్రజాపాలన అయింది, అక్కడనే కమిటీలో చేసుకున్నాం సార్ మేము.
మా కమిటీ హాల్లో
ఇక నెక్స్ట్ కంపల్సరీ ఆయన మీద డిపెండ్ పడి ఉన్నాము, ఇస్తాడేమో అని నమ్మకంతో.
ఎట్లుంది వాళ్ళు కాంగ్రెస్ అధికారంలో ఉన్నారు, మరి గతంలో అధికారులు ఎట్లా పట్టించుకున్నారు, ఇప్పుడు అధికారుల రెస్పాన్స్ ఎట్లుంది?
ఏం లేదు సార్, బాగానే ఉంది, మోసం రహితంగా ఏం లేదు. వాళ్ళ మంచి మనస్ఫూర్తిగా ప్రభుత్వం నడిపిస్తున్నారు. కాకపోతే ఇస్తారేమని వాళ్ళ మీద ఆశ పెట్టుకుంటున్నాం.
ఎట్లుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఇట్లా పథకాలు కానివ్వండి, అభివృద్ధి కానీ ఎట్లా అనిపిస్తుందమ్మా?
బాగానే ఉంది, బస్సులో పోతున్నాము, జీరో అది కరెంటు బిల్లు బాగానే ఉంది.
మాకు దయచేసి మాకు డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తే చాలా సంతోషంగా సార్.
కాకపోతే ఇది ఇల్లు కిరాయి కట్టలేకపోతున్నాం, ఇది ఒక్కటి ఇస్తే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాం సార్.
ఎట్లా ఫ్రీ బస్ పెట్టారు, పోయినవా?
పోయినా సార్, బాగుంది, మంచిగా అనిపిస్తుంది.
ఎట్లుంది ఫ్రీ బస్సులో పోతుంటే అనిపిస్తుందా మళ్ళా?
ఏడికంటే ఆడికి యాదగిరి గుట్ట కానీ ఎక్కడ పోయినా మంచిగా అనిపిస్తుంది.
కరెంటు బిల్లులు కూడా ఫ్రీగా ఇస్తుండ్రు, గ్యాస్ ఏమన్నా అందుతుందా ఫ్రీగా?
ఇస్తుంది సార్. గ్యాస్ ఒక్కటి అందలేదు సార్.
అంటే అప్లై చేసుకోలే,
చేసుకున్నాం కానీ ఇంకా పెండింగ్లో ఉందని చెప్పింది.
పెండింగ్ ఉందని. సో మొత్తానికైతే రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది?
బాగానే ఉంది సార్. మీకు ఈ ఇల్లు వస్తే ఇంకా బాగుంటుంది, మాలాంటి వాళ్ళకి ఇస్తే ఇంకా బాగుంటుంది అని అనుకుంటున్నాను
సో మరి చెప్పండి, రేవంత్ రెడ్డి గారికి ఏమన్నా విజ్ఞప్తి చేయాలంటే ఏం చెప్తారు?
సార్. మాకు చాలా ప్రాబ్లం ఉన్నది సార్. రేవంత్ రెడ్డి సార్, మీరు మా తాండూరు సార్, ఆయన కూడా కొడంగలే సార్, మేము తాండూరులో నివసిస్తాము. మా కొడంగల్ సార్ మాకు ఇస్తాడని ఆ భగవంతుని ప్రార్థిస్తాం, ఆయన పాదాలకు అభినందిస్తాం. మాకు ఇల్లు ఇస్తే కంపల్సరీ సార్.
అంతే సార్.
చూశారు కదా, ఏదైతే గత ప్రభుత్వంలో కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ల కోసం ఎన్నోసార్లు తిరిగామో, తిరిగినప్పటికీ కూడా మమ్మల్ని అధికారులు పట్టించుకోకపోగా గెంటేసే పరిస్థితులు అయితే ఏర్పడినాయి. అయినప్పటికీ కూడా మేము ఎన్నోసార్లు తిరిగినప్పటికీ కూడా మమ్మల్ని పట్టించుకున్న నాదులు లేదని చెప్పేసి కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో మేము సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి ఈ ఏదైతే 6 గ్యారెంటీల స్కీమ్లో కూడా ప్రజాపాలన వేదికగా కూడా మేము అప్లై చేశాము. ఖచ్చితంగా అధికారులు మంచి రెస్పాన్స్తో స్పందించి మీకు ఖచ్చితంగా మేము డబుల్ బెడ్రూమ్ వచ్చేలాగా చేస్తాము, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి తీరుతామని కూడా వారికి హామీ ఇచ్చినట్టుగా చెప్తున్నారు. సో ఏదైనప్పటికీ కూడా గతంలో కేసీఆర్ హయాంలో జరిగినట్టుగా మాకు ఏమీ జరగలేదు. ఇప్పుడైతే అభివృద్ధి అయితే పరుగులు తీస్తుంది. రేవంత్ రెడ్డి సర్కారు చాలా బాగుంది. ఖచ్చితంగా మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటారని చెప్పేసి కూడా సీఎం మీద వాళ్ళు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో ఏదైతే తెలంగాణలో కోల్పోయామో మేము ఖచ్చితంగా అవన్నీ హక్కులను పొందుతాము అని చెప్పేసి కూడా వారు తమ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో ఖచ్చితంగా వీరికి సీఎం రేవంత్ రెడ్డి స్పందించి ఖచ్చితంగా వీళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలి అని చెప్పేసి కూడా పొలిటికోస్ టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ జైతో Narasimha reporting from Aramghar, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.